మీకు monetization రావాలంటే మీకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు, మీ సబ్స్క్రైబర్స్ ఏ వీడియోని బాగా లైక్ చేస్తున్నారు, ఆ వీడియోతోటి మీరు ఓన్గా మీ యొక్క మొబైల్ తోటి మీ ఫేస్ క్యామ్ ఉపయోగించి కూడా మీరు, లేదంటే ఆల్టర్నేట్ కెమెరా ఉన్నా కూడా ఆ కెమెరా ఉపయోగించి మీరు మంచిగా వీడియో తీసుకొని ఒక కుకింగ్ అయితేమి, ఒక ఫుడ్ ఛానల్ అయితేమి, ఒక ఎంటర్టైన్మెంట్ ఛానల్ అయితేమి, ఒక స్పోర్ట్స్ ఛానల్ అయితేమి, ఒక newschannel అయితేమి, మంచిగా మీకు సంబంధించినటువంటి కంటెంట్కి తగ్గట్టుగా మీరు కనుక దాన్ని జాగ్రత్తగా కనుక చేసినట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్గా కూడా ఆ వీడియో వైరల్ అవుతుంది. ఇక్కడ వీడియో చేయటం ఒక ఎత్తు అయితే వీడియోని వైరల్ చేయటం చాలా కష్టం. అంటే అది కష్టం అంటే కష్టం కాదు, దానికి సంబంధించి మీకు టిప్స్ తెలియకపోవటం వల్ల వీడియో మీకు వైరల్ కావట్లా. ఒక వీడియో కనుక మనకి యూట్యూబ్ పుషింగ్ ఇచ్చేటప్పుడు మనం దానికి సంబంధించి ఆ వీడియోకి సంబంధించినటువంటి హ్యాష్ ట్యాగ్స్, దానికి సంబంధించి డిస్క్రిప్షన్ రాయటం, థంబ్నైల్ చేయటం, టైటిల్ లెంతీగా పెట్టుకోవటం, ఇవన్నీ కనుక మనం జాగ్రత్తగా కనుక పాటించినట్టయితే మీకు ఒక్క వీడియో దాదాపుగా మూడు నుంచి ఐదు లక్షల వరకు కూడా వ్యూస్ వస్తాయి. ఆ వీడియోని కనుక వైరల్ చేసుకోగలిగితే మీ ఛానల్ హ్యాపీగా monetization వస్తుంది. అక్కడి నుంచి కూడా ప్రతి వీడియోను మీరు ఓన్ కంటెంట్గా కనుక చేసుకొని వీడియోలు అప్లోడ్ చేసుకుంటే మీకు మానిటైజేషన్తో పాటు డబ్బులు కూడా మీ అకౌంట్లో పడిపోతాయి. సో ఇంకెందుకు ఆలస్యం, నేను చెప్పేటువంటి ఈ యూట్యూబ్లో ఈ చిన్న చిన్న ఒక వీడియోకి ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా కంటెంట్ క్రియేట్ చేయాలి, ఎలా కంటెంట్ ఎంచుకోవాలి తదితర వివరాలన్నీ కూడా మీకు క్లుప్తంగా సింపుల్ సిటీగా చెప్పేస్తా. ఎందుకంటే ఇప్పుడున్న యూట్యూబ్ రెండు వేల ఇరవై నాలుగులో యూట్యూబ్ గైడ్ లైన్స్ అన్నీ మారిపోయినాయి. గతంలో ఉండే గైడ్ లైన్స్ వేరు, ఇప్పుడు గైడ్ లైన్స్ వేరు. సో ఇప్పుడు గైడ్ లైన్స్ యూట్యూబ్ ఏ వీడియోనైతే పుష్ చేస్తుందో ఆ వీడియోని మీరు చూస్ చూజ్ చేసుకొని కూడా మన ఛానల్లో అప్లోడ్ కనుక చేసుకుంటే దాదాపుగా మీకు రెండు మూడు రోజుల్లోనే ఆ వీడియో వైరల్ అవుతుంది. ఈ టిప్స్ పాటించండి. వైరల్ అయినటువంటి వీడియోలో ఒక రెండు మూడు వీడియోలు కనుక మన ఛానల్లో కనుక పడితే సబ్స్క్రైబర్స్ పెరుగుతాయి, వాచ్ అవర్స్ పెరుగుతుంది, ఆటోమేటిక్గా యూట్యూబ్ నుంచి మనకి నోటిఫికేషన్ కూడా వస్తుంది. దాని ద్వారా మనం ఛానల్ monetization కూడా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టిప్స్ ఒకసారి చూద్దామా? ఒక్క వీడియోతోటి, కేవలం ఒకే ఒక్క వీడియోతోటి మీరు కనుక దానికి మంచిగా హ్యాష్ ట్యాగ్స్, మంచిగా థంబ్నైల్స్ ఇచ్చుకున్నట్లయితే you will get the monetization. Monetization చేయడానికి చాలామంది అయితే విశ్వ ప్రయత్నాలు చేస్తారు. ఎందుకంటే మొన్నటిదాకా ఎలక్షన్లో మనం చూస్తే యూట్యూబ్ క్రియేటర్స్ అందరూ కూడా దాదాపుగా అందరూ ఓన్ కంటెంట్ మీద కంటే కూడా వాట్సాప్ కంటెంట్ మీద ఎక్కువ దృష్టి పెట్టి వాట్సాప్లో వచ్చినటువంటి పొలిటికల్ వీడియోస్ అన్నీ ఒకదానికొకటి అటాచ్ చేసి దాన్ని షార్ట్స్గా వేసుకుంటా, దాన్ని వీడియోల రూపంలో వేసుకుంటా, వాటికి తమ్మునే లేకుండా రోజుకు వచ్చేసి ఆరేడు వీడియోస్ ఆ ఎమ్మెల్యేలు తిరిగినాయి, మంత్రులు తిరిగినాయి, ఎంపీ పాది ఈ ప్రచార కార్యక్రమాలు ఇవన్నీ వేసుకుని ఛానల్ని అయితే గబ్బు గబ్బు చేసుకున్న పరిస్థితులు మనం చూసాం.